Harish గారి ప్రవర్తన మీకు ఎలా అనిపించింది? ఇప్పుడు ఆయన ఏంటంటే తనకి ఏదైనా తేడా వచ్చిందనుకోండి, తన తనకి ఇష్టంగా మాట్లాడలేదనుకోండి, వెంటనే వాళ్ళని పక్కన పెట్టేస్తాడు. ఆ విధంగా చేయడం కరెక్టేనా? ఒక హౌస్లో ఉంటున్నాడు, అందరితో హౌస్ మేట్స్తో ఉంటున్నాడు, ఆ విధంగా పక్కన పెట్టేస్తూ వెళ్ళిపోతే సింగిల్గా మిగిలిపోతాడు. ఆయన ఏమంటాడు మాట్లాడితే, సింగిల్గా ఆడడానికి వచ్చాను నేను, సింగిల్గా సింగిల్గా ఆడు అలాగని చెప్పి ప్రపంచానికి వ్యతిరేక అయిపోవడం కరెక్టా? ఇప్పుడు హౌస్ మేట్సే కదా నిన్ను నామినేట్ చేసేది, అలాంటప్పుడు హౌస్ మేట్స్ని కలుపుకోలేవా? ఒక క్షమాపణ లేదా? ఒక విష్ చేస్తే రీవిష్ చేయడానికి కూడా ఆయనకి కష్టం అనిపిస్తుందంటే నిజంగానే ఆయన మెచ్యూర్డ్ పర్సన్ అయినా అనిపిస్తుంది. అంతేకాకుండా ఒకసారి వీళ్ళందరూ ఎగనిస్ట్గా మాట్లాడారు సాటర్డే ఎపిసోడ్లు అనగానే మీతో నాకు కుదరదు అనేది ఎంతవరకు కరెక్ట్? ఒక పెద్దరికంగా ఆయన అయితే వ్యవహరించట్లేదు, తెలివిగా కూడా వ్యవహరించట్లేదు. అంటే నేను చెప్పిందే కరెక్ట్, అలాంటి అలా అన్న వాళ్ళతోటే నేను ఉంటాను అన్నట్టుగా ఉంది ఆయన వ్యవహారం. హౌస్ మేట్స్ని కూడా కలుపుకోవాలి, ఎందుకంటే హౌస్ మేట్సే నిన్ను నామినేట్ చేసేది.